చూడాలి. ఆ బాధని ఈ ప్రపంచానికి ఎవరు చెప్పాలి? యూనివర్సిటీ మూవీ ద్వారా ఆర్ నారాయణ సార్ చెప్తా ఉన్నారు. అర్ధరాత్రి స్వతంత్రం నుంచి ఇప్పటి వరకు 1986 అనుకుంటా, అటువంటి అద్భుతమైనటువంటి సినిమాలు ఎన్నో వచ్చినాయి. అది ఎవరి కోసం, ఎవరిని రిప్రజెంటేషన్ చేస్తున్నాయి, ఏ సమస్యను రిప్రజెంటేషన్ చేస్తున్నాయి, ఏ వర్గ దృష్టికోణం ఉంది అందులో. ఇవాళ ఉస్మానియా 100 సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో ఇక్కడ అన్యాయం ఇక్కడ మాట్లాడతాం కదా, ఈ మాట అందరి గుండెల్లో ఒక తూటలాగా యూనివర్సిటీ మూవీ ఎట్లా ప్రొజెక్ట్ కావాలి, ప్రజలలోకి ఎట్లా వెళ్ళగలగాలి, అసలు ఆ సినిమాలో ఏముంది, ఎంత దుఃఖం ఉంది, ఎన్ని సమస్యలు ఉన్నాయి, సమాజంలో ఏం జరుగుతుంది, ఎవరిని ఎవరు ముంచుతున్నారు, ఏ వర్గం ఏ వర్గ ప్రయోజనం కోసం ఏం చేస్తుంది అనేటువంటి సాక్ష్యాలు కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. నిజంగా గతంలో గద్దరన్నతో చూసిన సందర్భం సార్, మిమ్మల్ని కూడా కలిసినట్టున్నా నేను. దాంట్లో భాగంగా ఇవాళ యూనివర్సిటీ విద్యార్థులుగా యూనివర్సిటీ మూవీని మనం ఏం చేయాల్సిన కర్తవ్యం మనకుంది. ఇంతమంది వచ్చినాం, ఇంత మంచి కార్యక్రమం అయింది. State Facebook, WhatsApp, Twitter, Instagram, YouTube అనేక రకాల ప్రచార మాధ్యమాలు ఉంటాయి. ఆ ప్రచార మాధ్యమాల పేరు మీద యూనివర్సిటీ లాంటి మూవీని ఎట్లా ప్రొజెక్ట్ చేయాలి? ఇప్పుడు పుష్ప లాంటి సినిమా కోట్ల రూపాయలు వస్తే ఎట్లా సమాజంలో ఎట్లా అవార్డులు ఇస్తారు ఏందని మనందరికీ తెలుసు. కానీ ఇది మన సినిమా, మన ఇంట్లో సమస్య, మన సమస్య, మన దుఃఖము, మనకు మనం ఎవరి కోసం ఎవరి కోసం ఎవరు పనిచేయాలి? సార్కి ఎందుకు 40 సంవత్సరాలుగా పేదవాళ్ళ సమస్యలను తన సమస్యలుగా భుజాలకు వేసుకొని అన్ని స్వేచ్ఛలు పక్కన పెట్టి కూడా ప్రజల కోసం ప్రజల కోసం ఒక గొప్పగా కళను ప్రజల వైపు తీసుకుపోవడం అనేటువంటిది చాలా శుభ సందర్భం. ఈ సందర్భంలో ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ఉద్యమ నేతగా సార్ మూర్తన్న అన్నట్టుగా ఒక ప్రచారం మనము కరపత్రాలు రిలీజ్, అదే వాల్ పోస్టర్ రిలీజ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ వెసులుబాటు ఉంటే న్యూ సెమినార్లో మీటింగ్ కూడా పెట్టి సినిమా ప్రమోషన్ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే ప్రారంభం చేద్దాం. ఎందుకంటే చాలామంది శ్రీరెడ్డి లాంటి వాళ్ళను ఎంతో మందిని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకు ఆత్మస్థైర్యాన్ని, మనోధైర్యాన్ని కల్పించిన చరిత్ర మనది. కాబట్టి ఆర్ నారాయణమూర్తి సార్ అంటే ఎంతో మన హృదయంలో ప్రేమ చూసుకునే నాకు అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి హీరో అంటే ఆర్ నారాయణ చిన్నప్పటి నుంచి ఉంటుండే. కానీ అది మా డిపార్ట్మెంట్లో మా పక్కన కూర్చొని ఇంత చక్కటి అవకాశం వచ్చిందంటే ఈ అవకాశాన్ని ప్రజల వైపు తీసుకెళ్ళగలగాలి. మనం మాట్లాడతాం, గొంతెత్తుతాం, అన్యాయం ఉంటే అడుగుతాం, కానీ సినిమా ద్వారా మనం అడగడం వేరు, సినిమా.